Welcome to TJ9 news. Shri Nookalamma తల్లి పండగ మహోత్సవాలు కరపత్రాలు ఆవిష్కరణ. నూతన ఆలయ కమిటీ సభ్యుల పేర్లు వెల్లడించిన చింతకాయల రాజేష్. ఈ నెల 28న జరగనున్న శ్రీ నూకాలమ్మ తల్లి పండగ మహోత్సవ కరపత్రాలను నర్సీపట్నంలో శనివారం స్పీకర్ తనయుడు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ కమిటీ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. నేడు అమ్మవారి గరగల ఊరేగింపుతో పండుగ ప్రారంభమవుతుందని, 24న జాగారం, 27న పెద్ద జాగారం, 28న కొత్త అమావాస్య అమ్మవారి పండుగ ఘనంగా నిర్వహిస్తున్నట్లు రాజేష్ తెలిపారు. బాణసంచా, భారీ బాణసంచా, పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ఊరేగింపు ఉంటుందన్నారు. అనంతరం ఉత్సవ కమిటీని పేర్లను చింతకాయల రాజేష్ వెల్లడించారు. ఉత్సవ కమిటీ చైర్మన్ గా కోరుప్రోలు శ్రీను, సభ్యులుగా దాడి శ్రీను, దాబా శ్రీను, ఎం అప్పలరాజు, సబ్బవరపు వెంకట సత్యనాగేశ్వరరావు, తాతానాయుడు, రుత్తల చిన్న, గాలి రమణ, కొత్తల రామకృష్ణ, ఈశం శెట్టి మల్లి, ఋషికుమార్, పప్పలనాయుడు, కోనేటి ఈశ్వరరావు, శ్రీనివాసరావు నియమితులయ్యారు. నూకాంబిక అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి చింతకాయల రాజేష్ వారికి కండువాలు కప్పి సత్కరించారు.
ఇదిగో.
నన్ను కొట్టేసా కదరా.
ఓం శ్రీ మహాకాళీ లక్ష్మీ సరస్వతి మూకాంబికా దేవత అనుగ్రహ
మళ్ళీ నువ్వునా? ఎవరెవరో మరి ఇంక తెలుసుకున్నా.
బయట
కాదు బాబునా?
మీరు మెంబర్గా?
కాలర్స్ అందరూ ఇంకా ఇక్కడే ఉన్నారు. పొడుగైన వాళ్ళందరూ కమిటీ మెంబర్లు ఉన్నారు. పొడుగ్గున్న వాళ్ళందరూ కమిటీ మెంబర్లు అంటున్నాను.
ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే
బాబాయ్, మన పేర్లు బుక్ అనేది మన పేర్లు.
ప్రతిష్టతి.
నూకాంబిక యూత్ అని ఉందండి మన ఏరుకు వీధిలోని. వాళ్ళు ఎప్పుడు కూడా మనకి ప్రసాదం ఇస్తారు, ఈ సంవత్సరం కూడా ఇస్తారు. దాని తర్వాత ఇక్కడ స్టేజ్ షో కూడా నూకాంబిక యూత్ వాళ్ళు పెడతారు అని చెప్తున్నాం.
అందరికీ కూడా కొత్త అమావాస్య ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. మరి ఈ సంవత్సరంలో మన నర్సీపట్నం గ్రామ ప్రజలు యావన్ మంది కూడా అమ్మవారి ఆశీర్వాదంతో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో నిత్యం ఆనందంగా ఉండాలని కోరుతున్నాము. అలాగే ఈ సంవత్సరం తేదీ 22 అనగా ఈ రోజు సాయంత్రం 7 గంటల నుంచి స్థానిక మన కీర్తిశేషులు శ్రీ లుత్తల లచ్చాపాత్రి గారి ఇంటి వద్ద నుంచి మరి శ్రీ అమ్మవారి మొదటి జాగారం ప్రారంభమవుతుందండి. ఈ జాగారం మరి తెల్లవారు 2 గంటల వరకు జరుగుతుంది. కావున పుర ప్రజలు భక్త మహిళలు యావన్ మంది కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని శ్రీ అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని కోరుతున్నాము. అలాగే 24 సోమవారం నాడు కూడా రెండవ జాగారం కూడా మరి అత్యంత వైభవంగా మన గౌరవ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గారైనటువంటి మన ప్రీతమ నాయకులు అయ్యన్న పాత్రుడు గారి సారథ్యంలో వారి తనయులు విజయబాబు గారు, రాజేష్ బాబు గారి సారథ్యంలో మరి మరి అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం మరి ఈ చిన్న జాగరాలు కూడా పెద్ద జాగరాలకు ధీటుగా చెయ్యాలంటే కృతజ్ఞతతో మరి ప్రజలు కూడా నూకాలమ్మ పండుగ ఎన్నాళ్ళ కాదు ఈ సంవత్సరం చాలా బాగా చేశారని చెప్పేసి చాలా ఆలోచన చేసి మరి చాలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ చిన్న జాగరాలు కూడా మరి ఏర్పాటు చేశారు. మరి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అలాగే మరి 27 నైట్ అండి అమ్మవారి గుడి ఎదురుగా ప్రోగ్రాములు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే 28 సాయంత్రం కూడా మన ఎన్టీఆర్ స్టేడియంలో పెద్ద ప్రోగ్రాం కూడా ఏర్పాటు చేశారు వారు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి కూడా మరి వాటర్ ప్యాకెట్స్ కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ అలాగే నూకాంబిక యూత్ వారి ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ ఎప్పుడు చేసుకుంటున్నాము. వారు కూడా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం 200 కేజీలు పులిహోర చేసేవారు. ఈ సంవత్సరం 300 కేజీలు పులిహోర చేయడానికి వాళ్ళు కృతజ్ఞంగా ఉన్నారు. మన రాజేష్ బాబు గారి సారథ్యంలో వారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని జరుగుతున్నాయి. కావున పుర ప్రజలందరూ కూడా తప్పకుండా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ యొక్క ఈ జాతర మహోత్సవాలు అన్నింటిలో కూడా పాలు పంచుకొని శ్రీ అమ్మవారి కృపాకటాక్షాలు పొందాలని కోరుచున్నామండి. జై.